ఈ యాగమునందు అద్భుతమైన పండితులతో అద్భుతమైన దీక్షాదక్షులైనటువంటి మంత్రద్రష్టలతో ఏమంటివి ఏమంటివి? మా పురమునందు పండితులకు కొలవలేదని జ్ఞానామృతాన్ని పంచి ఇచ్చిన సంగీత విద్వాంసులకు ఓలలాడిన ఈ సభా ప్రాంగణం కమలగని ముగురమ్మల మూలపుటమ్మయి సరస్వతి సరస్వతి జ్ఞానామృత వర్షిణి అయి రాజశ్యామల మాతంగి అంశలతో జ్ఞాన చైతన్యమూర్తులైన పండిత స్రష్టలారా, హితులారా, సన్నిహితులారా, ఏమంటివి ఏమంటివి? బయటకు వెళ్ళినచో బాపడని అవమానించదరా? బ్రహ్మ జ్ఞానంబు కలిగిన గాయత్రి ఉపాసనతో 24 అక్షరాలతో లయమైన భువః సువః సమః అని స్వరాలు మాలో కలిగిన బ్రాహ్మణ జాతిరా మాది. బ్రహ్మ జ్ఞాన విశ్వ తేజస్సుతో అమ్మని హృదయాంతరాలలో నిలుపుకున్న జ్ఞాన చైతన్య మూర్తులు మేము బ్రాహ్మణులు. ఎక్కడా కూడా చూసి రాసుకొని బట్టీలు కొట్టి బట్టీలు చెప్పిన పట్టీలు తోటి చెప్పిన మాటలు కాదు జ్ఞాన సరస్వతి ఉదికి లోపల ఆత్మభండమునందు వచ్చిన అమృత తుల్యమైన గుళికలతోటి అక్షర సుమాల కుసుమాల మాలలను అందించుకుంటూ ఈ సభా ప్రాంగణము పరమ పునీతమై ఒక్కొక్క పనస కాదు ఒక్కొక్క అణు అణువు కూడా స్పృశించి సకల దేవతలు ముక్కోటి దేవతలకు లయమైనటువంటి తిరువేంకటనాథుడికి ప్రీతికరమైన బాలా త్రిపుర సుందరి రూపంలో కోనసీమ కొనగోట మీటిన మాణిక్య వీణ కోటి సొగసుల కొంగు బంగారమైన మా కోనసీమ ఎందు రాజశ్యామలా సహిత మాతంగి శ్యామలామ తండ్రి అమ్మవారి అనుగ్రహము చేత ఎందరెందరో త్యాగధనులకు, రాజకీయ దురంధరులకు, గాన గంధర్వులైనటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గాన గంధర్వుడైన బాల రూపంలో వచ్చిన బాల మురళీకృష్ణ పుట్టినటువంటి గోదావరి సీమ అయిన రామరాజు లంక నుంచి వచ్చిన సంగీత తరంగ నాట్య డోలికల సుశోభితంగా వెలసినటువంటి ఈ ప్రాంతంలో ఒక శిష్య పరమాణువునై ఎవరి చేతి సాయము లేకుండా నాకు నేనుగా జ్ఞాన చైతన్య చక్రము తెలుసుకొని మా పరమ గురువులైన దత్తాత్రేయుడు యొక్క రూప అనుగ్రహము చేత శివరామకృష్ణ మారుతి దత్తాత్రేయ సిద్ధ పురుషాయ సాయి సద్గురు యొక్క అంశ చేత పూర్వజన్మ సుకృతం వల్ల ముత్తాతల నుండి నాడీ జ్యోతిష జ్ఞానామృతన మహాముని మాయని యొక్క అంశాలతోటి 3 ఛానల్స్ను పెట్టడం, ఆ ఛానల్స్ తోటి మీరందరూ చూడడం, దాదాపు 10 లక్షల మంది వ్యూయర్స్ నాకు చేరడం, నన్ను రాష్ట్ర స్థాయి కార్యదర్శిగా బ్రాహ్మణ సంఘాన్ని ఉద్ధరించండి, ఉద్ధరించండి, మా అన్నార్తులని ఆదుకోండి అని అందించిన ఈ పరమ పవిత్రమైన బాధ్యతకి సదా శిరసు వంచి పదాభివందనములు అర్పించుకుంటూ సవీరంగా, మానసికంగా, హృదయపూర్వకంగా, ప్రజారంజకంగా, చిరో హృదయంతరం మనోఫలకాలపై లిఖించబడినటువంటి అమలగ రాజశ్యామల మాతంగి స్తోత్రంబులతో అమ్మని ఏమిచ్చి చెప్పగలనని షణ్ముఖ రూపుడైనటువంటి షణ్ముఖ శర్మ గారి అంశతోటి ఇక్కడికి ఉద్భవించినటువంటి సాహితీ రసడోలిక తరంగాలతో ఓలలాడించిన సంగీత స్రష్టల మధ్యలో ఏమిచ్చి చెప్పగలను, ఏమివ్వగలను తెలియజేసుకుంటూ, ఆకాశం అంచును దాటి ఆవేశం నా గీతం, అందులోని ప్రతి అక్షరము అందమైన నక్షత్రం, ప్రేమే పిన్నిదిగా దైవం సన్నిధిగా, ప్రేమే పిన్నిదిగా దైవం సన్నిధిగా, సమశృతిలో శృతి కలిపి శృతిలయలో లయ కలిపి శుభయోగాలు తిలకించు వేళ ఈ మధుమాసంలో ఈ దరహాసంలో మదిలో మదిలే బ్రతుకే హాయిగా పలుకే కోయిలా, అందమైన మన
అది తీసిన వీడియోస్ పంపండి నాకండి, నా నెంబర్ పంపండి.
అవని మీద హరివిల్లు. ఋతువులెన్ను మారిన వసంతాలు వెదజల్లు, ప్రేమే పెన్నిధిగా దైవం సన్నిధిగా, ప్రేమే పెన్నిధిగా దైవం సన్నిధిగా, సమశృతిలో శృతి కలిపి శృతి లయలో లయ నిలిపి శుభమంగళాలు తిలకించు వేళ, ఈ మధుమాసంలో ఈ దరహాసంలో మదిలో కదిలే బ్రతుకే కోయిలా. Thank you.